హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఇక ఉ- ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒక భారీ షాక్ అయితే రావడం జరిగిందనమాట. ఆ షాక్ ఏంటి అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఉద్యోగులకు భారీ షాక్. ఇక ఏడేళ్లలో ఎన్నడూ లేనంత తక్కువ డిఏ పెంపు కేవలం రెండు శాతం. ఈ ఏడాది జనవరి నెలలో పెరగాల్సిన డిఏ పెంపు ప్రకటన ఈ వారంలో పె- వెలువడనుంది. కేంద్ర కేబినెట్ డిఆర్ఎస్ అలవెన్సెస్పై తుది నిర్ణయం రావడం జరుగుతుందన్నమాట. అయితే ఇది ఇలా ఉండగా ఇక ఇదే జరిగితే రెండు నెలల్లో ఎరియర్లు కలిపి ఉద్యోగులకు డిఏ అందనుంది. ఈ క్రమంలో మార్చి నెల జీతం భారీగా అందుకోనున్నారు. అంతేకాకుండా ఇండెక్స్ నివేదికల ప్రకారం ఈసారి డిఆర్ఎస్ అలవెన్స్ కేవలం రెండు శాతమే పె- ఉండవచ్చని తెలుస్తుంది. ప్రతిసారి మూడు నుంచి నాలుగు శాతం డిఏ పెరుగుతుందని, కానీ డిఏ డిఆర్ విషయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు నిరాశ ఎదుర్కానుందన్నమాట. అయితే ఏఐసిపి మరియు ఇండెక్స్ ప్రకారం నిర్ణయించే డిఏ ప్రతిసారి కూడా ఇక ఎన్నడూ లేనంత తక్కువ ఉండనుందన్నమాట. ఈసారి గత ఏడేళ్లలో ఎప్పుడూ లేనంత తక్కువ రెండు శాతం ఉంటుందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది జూలై తర్వాత అంటే దాదాపు డెబ్బై ఎనిమిది నెలల సుదీర్ఘ కాలంలో డిఏ కేవలం రెండు శాతం పెరుగుతుండడం ఇదే తొలిసారనమాట. అయితే రెండు వేల పద్దెనిమిది జూలై డిసెంబర్ మధ్యలో డిఏ కేవలం రెండు శాతం పెరిగింది. ఆ తర్వాత ప్రతిసారి అంటే ఏడేళ్లలో పద్నాలుగు సార్లు కూడా మూడు నుంచి నాలుగు శాతం పెరుగుతూ వచ్చిందనమాట. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ, పెన్షన్లకు డిఆర్ ఏడాదిలో రెండు సార్లు పెరుగుతుందన్నమాట. తొలిసారి జనవరి నెలలో అయితే రెండవది జూలైలో. తాజాగా గత ఏడాది జూలై రెండు వేల ఇరవై నాలుగులో డిఏ మూడు శాతం పెరగడంతో యాభై నుంచి యాభై మూడు శాతం అయిందనమాట. అంతకుముందు జనవరి నెలలో డిఏ మార్చిలో ప్రకటించినప్పుడు నాలుగు శాతం అయితే ఉండిందనమాట. దాంతో మొత్తం డిఏ నలభై ఆరు నుంచి యాభై శాతానికి చేరింది. గత ఏడాది జూలై డిఏ కేంద్రం ప్రభుత్వం అక్టోబర్ నెలలో మూడు శాతం ప్రకటించిందనమాట. అయితే ఏడవ వేతన సంఘం ప్రకారం ఇది సాధ్యమైంది. అయితే ప్రతిసారి మాత్రం డిఏ కేవలం రెండు శాతం మాత్రమే పెరిగే పరిస్థితి ఉండడంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు బిగ్ షాక్ అయితే అని చెప్పవచ్చని చెప్పడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.